రాష్ట్ర అవతరణ వేడుకలను ఒక్కరోజుతోనే సరిపెట్టనుంది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే ఒకరోజు జూన్ రెండునే రాష్ట్ర అవతరణ వేడుకలను జరపనుంది. ఘనంగా జరుపుకోవాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దశాబ్ది ఉత్సవాలు ఇవి. మన రాష్ట్రము ఇప్పుడు మొత్తానికి మొత్తం ఫ్రీ అయిపోతుంది. ఏదైతే ఉమ్మడిగా ఉన్న ఏదైతే మన రాజధాని హైదరాబాద్ ఉందో అది మన మనకు వచ్చేస్తుంది. ఈ సమయంలో సంబరాలు అనేవి అంబరం అంటారు, కానీ ఒకే ఒకరోజు సరిపెడుతుంది. కారణం ఏమిటో తెలుసా? ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తెలంగాణ సోయి లేదు. తెలంగాణ సోయిలేని నాయకులు, తెలంగాణ సోయిలేని ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఒకే ఒక్క రోజు జరుపుతున్నారు. అది పబ్లిక్ ఏమైనా అంటారేమో అని జరుపుతున్నారు. వాళ్ళకి ఇష్టం లేదు తెలంగాణ రాష్ట్రంలో ఈ వేడుకలు జరపాలని. రాబో కాలంలో ఇంకా మనం ఇటువంటి ఘోరాలు చాలా చూడాల్సి వస్తుంది. అందుకొరకే మన తెలంగాణ మనకు కావాలి, మన నాయకుడు మనకు కావాలి.